ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. T V చూడడం, ఆఫీసులో ఎక్కువ సమయం కంప్యూటర్పై పనిచేయడం, దీంతోపాటు ఎటు స్మార్ట్ ఫోన్తో అధిక సమయం బిజీగా ఉండడం వల్ల మన కళ్ళపై అధిక ప్రభావం పడుతుంది. ముఖ్యంగా కళ్ళు ఒత్తిడికి గురవుతాయి. అందుకే కళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ టిప్స్ను పాటించాల్సిందే. కంప్యూటర్ తెరకు కళ్లకు మధ్య దూరం కనీసం యాభై సెంటీమీటర్ల నుంచి అరవై సెంటీమీటర్ల దూరం ఉండాలి. అప్పుడే తెరపై ఉండే వెలుతురు వల్ల కంటి సమస్యలు రావు. కొందరు పని త్వరగా పూర్తి చేయాలనో లేదా అదే పనిగా కంప్యూటర్తో ఎక్కువ సమయం దోస్తీ చేస్తే కళ్ళు ఒత్తిడికి గురవుతాయి. అందుకే కనీసం అరగంటకి ఓసారి స్క్రీన్ని తదేకంగా చూడడం మానేయాలి. ఇలా చేయడం వల్ల తలనొప్పులు, కళ్ళు పొడిబారడం, చూపు బ్లర్గా కనిపించడం లాంటి సమస్యలు దరిచేరవు. కళ్ళు ఒత్తిడికి గురై మంటగా అనిపించడం, కన్నీళ్లు వస్తాయి. ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే మధ్యలో కళ్ళని ఐదు సెకండ్ల పాటు తెరవడం, మూయడం చేయాలి. ఒత్తిడి తగ్గుతుంది. ప్రతిరోజు కళ్ళని క్లాక్ వైజ్లో కనీసం ఏడు నుంచి పది సార్లు తిప్పాలి. దీంతోపాటు కంటిపై చేతితో మెల్లగా మర్దన చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.